రాష్ట్రంలో రుణమాఫీ కాని రైతులకు మార్చిలో షెడ్యూల్ ప్రకటించి రుణమాఫీ చేస్తామని మంత్రి Ponnam Prabhakar అన్నారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ పట్టణంలో నిర్వహించిన గ్రామసభలో మంత్రి Ponnam Prabhakar పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ కొత్త రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్ల మంజూరులో మంత్రిగా తమ జోక్యం ఉండదని స్పష్టం చేశారు. న్యాయంగా అర్హులైన ప్రతి లబ్ధిదారుడికి ప్రభుత్వ పథకాలు అందుతాయని అన్నారు.
తప్పిపోతే దయచేసి ప్రభుత్వ అధికారి దృష్టికి కానీ లేదా ఎన్నికల వారికి రాజకీయాలు కాబట్టి ఎన్నికల తర్వాత శాసనసభ్యుడిగా నా దృష్టికి తెచ్చిన ఈ చెప్పిన అంశాలన్నింటికి సంబంధించి పరిష్కారం చేసే బాధ్యత, దానికి సంబంధించి అటువంటి అర్హులైన వాళ్ళందరికీ ఆ పథకాన్ని ఇప్పించే బాధ్యత నాది.
అధికారులు ప్రజాపాలన సభల్లో ప్రతి ఒక్కరి నుంచి దరఖాస్తులు స్వీకరించి అర్హులను గుర్తించాలని ఆదేశించారు. అదేవిధంగా కొత్త రేషన్ కార్డుల జారీ ప్రక్రియ నిరంతరం కొనసాగేలా ప్రత్యేకంగా ఓ సాఫ్ట్వేర్ను రూపొందిస్తున్నామని అన్నారు.
ప్రభుత్వము 4 కొత్త పథకాలు దేశంలో ఏ రాష్ట్రంలో జరగని విధంగా రైతు భరోసా 12,000, ఉపాధి హామీ కూలీలకు 12,000, ఇందిరమ్మ ఇండ్ల పేరు మీద 5 లక్షలు, ఎస్సీలకు 6 లక్షలు, అదేవిధంగా కొత్త రేషన్ కార్డు ఇచ్చే కార్యక్రమాన్ని అర్హత కలిగిన అందరికీ ఇచ్చే ఉద్దేశంతో ఒక వార్డు సభలు, గ్రామ సభలు జరుగుతూ ఉన్నాయి. ఎవరు అర్హులైన లబ్ధిదారులు అందరూ అప్లికేషన్లు పెట్టుకొని ఈ కార్యక్రమంలో పొందాల్సిందిగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ పక్షాన్ని విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అర్హత లేదని ఎవరైనా ప్రతిపక్షాలు రెచ్చగొట్టి ఊరికైనా ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తే ఆ ప్రలోభంలో పడకండి. ప్రభుత్వం బాధ్యత విశ్వాసంగా అందరికీ ఇస్తామనే మాట మరొక్కసారి అందరికీ మనం చేస్తాం.